నీవు నా బతుకు ఇప్పుడు.
ఇడిచొద్దాంలే అవినాష్ పావురం అక్కడ. ఆ? ఏమే? ఇంకెన్నాళ్ళు పెట్టుకుంటావు? బాగా చేసినా ఇడిచి రావాలి ఇంకా. ఆ?
నేను పట్టింది.
అది ఆడుంది పా, పట్టుకో. అది బాగా తిని అది ఇంకా ఇంతే చాలరా అనుకుంటుంది. ఎత్తుకులాడే అవసరం లేదులే అని గింజల కోసం. ఇది అయ్యో అంబా చూడే, బాగా ఇంట్లో ఇల్లు ఇడిచిపెట్టరాదు ఇది. బాగా ఇంట్లోనే బాగా కుర్చీల మీద, యాడంటే ఆడ. బాగా రెండు నాళ్ళు రువే తినలే. ఇప్పుడైతే జొన్నలు ఎత్తే చాలు, జొన్నలు తింటుంది, బాగా నిమ్మలంగా ఇంట్లోనే ఉంటుంది. అట్లా బయటికి రా, అట్లా వెళ్ళిపో, ఇంక మేమేం పెంచం నిన్ను రా. ఏమే? ఏ, ఏ, ఏ.
అయితే మీరు తీసుకునేదాన్ని ఇంకా.
బోల్ బిత్తరాట ఆడుతుంది చూడు, బాగా ఎగురుతుంది రా అప్పుడే ఇది. ఆ? ఎగిరేది నేర్చుకుంది. ఇంక అక్కడ ఇడుద్దాంలే అవినాష్. చూడండి, బాగా రికవర్ అయింది. ఇంకా అక్కడ వదిలేద్దామంటే అవినాష్ గాడు వద్దంటున్నాడు. అవినాష్ చూడు, చూడు. లేచిపోయా పారే అది. అది లేచిపోతుందిరా ఇంకా. ఆ?
మందులు.
మందులు.
అవే ఇప్పుడు కళ్ళెత్తి
బాగా అయింది కాబట్టి ఎన్నాళ్ళు పెట్టుకుంటాం మన ఇంట్లో, ఏం కదా. ఆ? ఆహా. ఓ, ఓ, కుక్కలు ఎత్తుకుపోయిండ్రా చొగులుడు. ఇగో ఇంట్లోకి ఎగిరా. దాని ప్లేస్ అది, ఆ ప్లేస్ ఖచ్చితంగా పోతుంది ఇంట్లోకి ఎగిరిపోయి. ఈ కుక్కలు, ఈ కోళ్ళు ఇవన్నీ ఈ పావురాన్ని కుక్కుతాయి. అవనేసి ఈడ ఇడుద్దాము, లోపల పోతుందేమో చూద్దాము. ఏ గుణ, ఇంట్లోకి అలవాటు అయింది, లేచిపోతుంది చూడండి ఇంట్లోకి. ఏయ్ పా, ఏయ్ పా ఇంట్లో పావురే, ఏయ్ పా, ఎగురుతా పా ఇంట్లోకి. ఇది బాగా అలవాటైంది, 2 రోజులు 3 రోజులు మన దగ్గర ఉండే లోపల బాగా అలవాటైంది. ఇంకా ఆ? ఈడే ఉన్నించుకుందామా? ఉన్నన్నాళ్ళు ఉంటుంది, పోయినప్పుడు పోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.